మీరు ఏ ఫ్రూట్ జ్యూస్ చేసుకున్నా సరే ఇది 2 స్పూన్స్ వేస్తే చాలండి, మిల్క్ షేక్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ health drink అని చెప్పొచ్చు. ఒక్కసారి ఈ పౌడర్ చేసుకున్నారు అంటే 1 మంత్, నేను మినిమం చెప్తున్నాను, మినిమం 1 మంత్ ఫ్రెష్గా అదే ఫ్లేవర్తో ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. మామూలుగా మనం ఇంట్లో ఫ్రూట్ జ్యూస్ అది చేసుకుంటాం కదండి, అందులో ఇది 2 స్పూన్స్ కలిపేస్తే చాలు, ఇక షేక్ రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ తయారు చేసుకోవడానికి ఎండి ఖర్జూరం కావాలండి. ఎండి ఖర్జూరం ఇలా పై పైన ఇలా అటు ఇటు దంచి అందులో ఉన్న గింజల్ని తీసేసి చిన్న చిన్న పీసెస్గా చేత్తో అలా చేసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక 6-7 యాలకులు తీసుకొని ఇలా పై పైన దంచేసి దానికి ఉన్న పొట్టుని తీసేసి ఆ పౌడర్ని కూడా ఆ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. యాలకుల పొడి, ఖర్జూరం ఇలా పౌడర్ అయిన తర్వాత అందులో నేను చూపిస్తున్న విధంగా బాదం, జీడిపప్పు ఒక 100 గ్రామ్స్ వేసేసుకోండి. ఈ విధంగా పౌడర్ అయిపోతుంది. చూసారు కదా మెత్తటి పౌడర్ ఎలా అయిపోయిందో. ఇది ఒక కంటైనర్లో వేసుకోండి. మేమైతే వీటిని వేయించిన శనగలు అంటామండి, ఇవి తింటారు కదా, ఆ శనగల్ని తీసుకోండి. చూస్తున్నారు కదా ఇలా ఉంటాయి. వీటికి బదులుగా పుట్నాల పప్పును కూడా వేసుకోవచ్చండి. వీటికి పైన పొట్టు ఉంటుంది కాబట్టి చేత్తో బాగా రబ్ చేసి చెరిగేస్తే ఆ పొట్టంతా వచ్చేస్తుంది. ఈ శనగల్ని ఒక కప్పుడు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చెరిగిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. అక్కడక్కడ ఎక్కడైనా పొట్టు ఉన్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు మిక్సీ పట్టేశాను. చూసారు కదా ఇలా పౌడర్ అయిపోయింది. మెత్తటి పౌడర్ చేసేసుకోండి. ఇంకా మెత్తగా స్మూత్గా ఉండాలి అనుకుంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు, జల్లించేస్తే బాగుంటుంది. ఈ విధంగా ముందుగా మనం పౌడర్ చేసుకున్నాం కదా ఖర్జూరం, అది ఆ పౌడర్లో ఈ పప్పు పౌడర్ కలిపేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇక ఫ్రూట్ జ్యూస్లో ఇది ఎలా కలపాలో మీకు చూపిస్తాను. ముందుగా సబ్జా గింజల్ని ఒక స్పూన్ నానబెట్టుకోండి. నానిపోయిన తర్వాత ఇలా అవుతాయి. దీన్ని ఒక పక్కన పెట్టుకొని నేనైతే Banana shake చేయబోతున్నాను. చక్కెరకేళి తీసుకొని ఒక 2 చక్కెరకేళి తీసుకునే విధంగా కట్ చేసుకొని అందులో పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు అయితే హాఫ్ గ్లాస్ తీసుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు కలుపుకొని ఆ బనానా పీసెస్లో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరికొంచెం పాలు మిగిలాయి, అవి కూడా పోసేస్తాను. తర్వాత మనం నానబెట్టిన సబ్జా గింజల్ని వేసేసి బెల్లం పొడి వేసుకోండి. బెల్లం పొడి లేదా మా ఇంట్లో బెల్లం పాకం ఎప్పుడూ రెడీగా ఉంటుంది కాబట్టి ఒక 3 స్పూన్స్ బెల్లం పాకం వేసేస్తున్నాను. బెల్లం పొడి అయితే ముందుగా మీరు మిక్సీ జార్లో ఆ బనానా పీసెస్తో పాటు వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పాలు కూడా పోసేసాను. ఇప్పుడు మనం తయారు చేసిన పౌడర్ని 2 స్పూన్స్ వేసేసి బాగా కలిపేయండి. ఇది ఇక రెడీ అయిపోయిందండి. కొంచెం సేపు అలా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది ఆప్షనల్, ఐస్ క్యూబ్స్ కూడా ఆప్షనల్. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఐస్ క్యూబ్స్ ముందుగా గ్లాసెస్లో వేసి ఈ జ్యూస్ని అందులో వేసేసుకొని పైన కొంచెం సబ్జా గింజలు అలాగే బనానా పీసెస్, డ్రై నట్స్ వేసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ healthy drink రెడీ అయిపోయింది. ఇది ఓన్లీ బనానా ఫ్రూట్కి మాత్రమే కాదండి, అన్ని రకాల ఫ్రూట్స్తో పాటుగా మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను సపోటా చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ అనమాట. సపోటా కూడా పైన స్కిన్ తీసేసి అందులో ఉన్న గింజలు తీసేసి మిక్సీ పట్టుకొని మిల్క్ వేసేసిన తర్వాత ఈ సబ్జా గింజలు ఈ పౌడర్ వేసేస్తే రెడీ అయిపోతుంది. అలాగే బెల్లం పాకం కానీ బెల్లం పొడి కానీ వేసేసుకోండి. ఇదే విధంగా అన్ని పళ్ళతో చేసుకోవచ్చండి. యాపిల్, కర్బూజా, గ్రేప్స్. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.